నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
నేను Govind, Assistant Commissioner Customs and G S T, Pandimadugu మా గ్రామము, సిరికొండ మండల్, నిజామాబాద్ నుంచి. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత మహేష్ కుమార్ గౌడ్, పిసిసి ప్రెసిడెంట్ కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు చిన్నప్పటి నుంచి తెలుసు. అతని ప్రోద్బలంతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ప్లస్ కాంగ్రెస్ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా కూడా నాకు అపాయింట్మెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చారు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆవు దూడ సింబల్ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే తిరిగాము. నే మేము కానీ, మా తాత కానీ, మా మామ బన్నాజీ అని సర్పంచ్ పందిమడుగు గ్రామానికి, చిమ్మన్పల్లి నాలుగైదు గ్రామాల పరిధిలో ఉండే సర్పంచ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పదిహేను సంవత్సరాలు సర్పంచ్గా చే చేశారు అతను. అందుకని మేము కాంగ్రెస్ మా బ్లడ్ బ్లడ్లో ఉంది. మా చిన్నప్పటి నుంచి మా కుటుంబంతో కాంగ్రెస్కు ఒక, అంటే మాకు మా అమ్మ నాన్నలాగా ఎట్లనో తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ అనేది.